హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే మేము Bread omelette చేస్తున్నాము. ఏమేమి వేస్తామో, ఎలా చేస్తామో అయితే మా వీడియోలో మీకు చూపిస్తాం. ముందుగా అయితే నేను ఆనియన్స్ అయితే స్లైస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. ఆ తర్వాత కొన్ని చిల్లీస్ కూడా కట్ చేసేసుకున్నాను. Bread omelette చేసుకోవడానికి ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాం.
By less than a centimetre, I think he was saying.
bread ఆమ్లెట్కి కావాల్సిన పదార్థాలు:
Yeah, and I think when you see it in slow motion like this, you get close, but I think the umpire deserves a lot of credit there because
bread, eggs, onion, chilli, కారం, ఉప్పు, పసుపు, మసాలా, ధనియా పొడి, కొత్తిమీర.
long way, it all happens quickly. And look the beauty of that.
నేను ఎగ్స్ కొట్టుకోవడానికి అయితే బౌల్స్ తీసేసుకున్నాను. నేనైతే ఫోర్ ఎగ్స్ అయితే కొట్టేసుకున్నాను. కొట్టేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోండి.
ఎగ్స్ కొట్టేసుకున్న తర్వాత కొన్ని చిల్లీస్ యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం కారం, పసుపు, మసాలా, ధనియా పౌడర్, కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి.
బాగా కలుపుకున్నాక Bread omelette అయితే వేసేద్దాం. ముందుగా అయితే నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత కొద్దిగంత ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక ఎగ్ మిక్చర్ పోసుకొని స్ప్రెడ్ చేసుకోండి. వేసాక ఆమ్లెట్ పైన అయితే టూ బ్రెడ్ స్లైసెస్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత అయితే ఆమ్లెట్ కాలినాక ఎడ్జెస్ని జాగ్రత్తగా చూసుకొని ఫ్లిప్ చేసుకోండి. ఫ్లిప్ చేసుకున్న తర్వాత బ్రెడ్ పైన fold it to square shape అన్నమాట. మనం స్క్వేర్ షేప్లోనైతే ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేశాక నేనైతే ఆనియన్స్ వేసేసుకున్నాను అండ్ కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకున్నాను. And finally ready to serve. చూసారు కదా అండి, మేము ఎగ్ ఆమ్లెట్ ఎలా చేసామో. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.